Nuvvula Avakaya చేస్తున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. ఏమండి ఇవన్నీ కొలతలు కాదండి, జస్ట్ మీకు చూపిస్తున్నాను. తర్వాత కొలతలు ఏంటో మీకు చూపిస్తాను. మామిడికాయలండి, ఇవి రెండు కాయలు తీసుకొని అక్కడే ఏంటంటే శుభ్రంగా కడిగి అక్కడే సో ముక్కలు కొట్టించేసాను అనమాట. తర్వాత పప్పు నూనె అండి, తర్వాత ఉప్పు, నువ్వులు, కారము, తర్వాత పసుపు, ఆవపిండి, మెంతిపిండి, ఇంగువ, చిన్నులపాయలు. చూసారు కదా, కొలతలు నేను తర్వాత చూపిస్తానండి, ఈ కొలతలు కాదండి. ముక్కలన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. జీడి ఉంటే తీసేసి, ఆ స్పూన్తో పొట్టు అవన్నీ ఉంటే తీసేసి మొత్తం అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. తర్వాత నువ్వులండి, పొయ్యి పెట్టేసుకొని చక్కగా ఏం చేస్తారు అంటే ఈ నువ్వుల్ని దాంట్లో దోరగా వేయించాలండి. దోరగా వేయించిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. గుర్తుంది కదా, బాగా చల్లారిపోవాలి. దోరగా వేయించండి, వేయించి మిక్సీ వేసుకోండి. నేను ఆ మిక్సీ చూపించట్లేదు, డైరెక్ట్గా మీకు పౌడర్ చూపిస్తున్నాను. చూసారు కదా, మనం ఆ నువ్వు పిండిని దోరగా వేయించాం. అంటే నువ్వులు దోరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకున్న పౌడర్ అలా ఉంటుంది. ఇప్పుడు కొలతలు చూపిస్తాను చూడండి, చక్కగా చూడండి. స్టాండ్ బై చూపిస్తాను. ముక్కలు చూడండి. ముందు గ్లాస్ తీసుకున్నాం, మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, నేను దాన్ని బట్టే ఒకే గ్లాసు వాడండి. ఒకటి నువ్వుల ఆవకాయ అండి, రెండు కొలతలండి, అందుకే జాగ్రత్తగా చూపిస్తున్నాను మీకు. ఫైనల్ కొలత అన్నమాట. తల కొట్టేసేసి మనం మూడు, మిగతా ముక్కలు పక్కన పెట్టేసేయండి. చూడండి ఇప్పుడు కొలతలు చూడండి, చూపిస్తాను. ఫస్ట్ కారం హాఫ్ గ్లాస్ అన్నమాట, హాఫ్ గ్లాస్ కారం, నువ్వుల ఆవకాయ అండి. తర్వాత ఉప్పు, ఇది కూడా మూడు రోజులు, ఇది కూడా మూడు రోజులు ఆగాలి. మూడు రోజులు రోజు కలపాలి. కలిపిన తర్వాత మీరు వేరే దాంట్లో, గాజు దాంట్లో కానీ దేంట్లో కానీ మీరు వేరే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. రోజు కలపాలి. ఉప్పు కూడా చూసారా, హాఫ్ గ్లాసు. తర్వాత నువ్వు పిండి అండి. నువ్వు పిండి ఏం చేస్తారంటే హాఫ్ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. చూసారు కదా, ముక్కలు మూడు గ్లాసులు, మూడో గ్లాసుని కొద్దిగా పైన తలకొట్టేసినట్టు చేసాం అంతే. నువ్వు పిండి ఈ రెండింటి కంటే ఉప్పు కారం కంటే కూడా కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం. చూడండి, గమనిస్తున్నారా? ఓకే, నువ్వు పిండి కూడా వేసేయండి.
తర్వాత మెంతి మెంతిపిండి, తర్వాత ఆవపిండి, ఇంగువ, తర్వాత పసుపు. తర్వాత చూడండి, చిన్నుల్లిపాయలు ఏం చేస్తారంటే అలా ఏదైనా రాయితోటి అరవండి, అరిమింది వేయాలండి. చిన్నుల్లిపాయలు చూసారా, ఒక ఒక ఏడు ఎనిమిది తీసుకున్నాం అంతే మనం. కొలతలు కదండి, జాగ్రత్తగా గమనిస్తూ చూడండి, ఇదే ఇంపార్టెంట్ కదా. మూడు రోజుల తర్వాత కూడా ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. అలా బాగా కలిపేసుకోండి. ఇవి బాగా కలిసిన తర్వాత పప్పు నూనె వేయాలండి. నేను చెప్పా కదా, నిలవ ఎంత ఉన్న రోజులు ముఖ్యం కాదండి, పది రోజులు వాడేసేయండి, కొద్దిగా పెట్టుకోండి. మళ్ళీ బాగా ఆవకాయ వచ్చేస్తున్నాయి కదా. పప్పు నూనె చూడండి, ఆ గెంటి కూడా చూడండి, ఒకటి రెండు మూడు. కొంతమంది బాగా వేసుకుంటారండి ఆయిల్, మేము మామూలుగా మీడియంగా వేస్తున్నాం మేము. చూసారు కదా, అలా బాగా కలిపేసేసుకోండి. ఇంకొద్దిగా పట్టుద్ది పప్పు నూనె, నువ్వు పప్పు నూనె అండి. దానివల్లే మంచి టేస్ట్ వస్తుందండి. మనం కొద్దిగా పెట్టుకున్న అలాంటి ఆయిల్ వాడుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, ఒక వారం పది రోజులు చక్కగా ఫ్యామిలీకి చక్కగా సరిపోద్ది.